Hi friends, welcome back to Vasavi world. ఈరోజు మనం అరుణాచలం టూర్ ఎలా జరిగిందో చెప్పుకుందామండి. నాకు తెలిసిన విషయాలన్నింటినీ నేను మీకు షేర్ చేస్తాను. నా అనుభవాలు, అక్కడ గిరి ప్రదక్షిణలో జరిగిన అద్భుతాలు, వీటి గురించి చెప్పాను. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అరుణాచలేశ్వరుని యాత్ర అన్నది ఒక అద్భుతం అండి. నిజంగా నేనైతే గిరి ప్రదక్షిణ చేయగలనా లేదా అని చాలా భయపడ్డాను. మా హస్బెండ్ సపోర్ట్తో అండ్ ఆ అరుణాచలేశ్వరుని ఆశీర్వాదంతో నేనైతే సక్సెస్ఫుల్గా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాను. మీరు కూడా ఇలాగే కంప్లీట్ చేయాలి అని ఆశిస్తున్నాను. ఒకవేళ మీరు ప్లాన్ ట్రిప్ చేస్తుంటే అరుణాచలానికి కంపల్సరీ వెళ్ళండి. భాష రాదు, లాంగ్వేజ్ మనకు తెలియదు అని ఏ మాత్రం భయపడద్దండి. అక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఆల్మోస్ట్ తెలుగు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. మనకు రూమ్స్ అవైలబిలిటీ కూడా చాలా ఉన్నాయి. ఒక్క పౌర్ణమి అప్పుడు తప్ప మనకు రిమైనింగ్ డేస్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. హ్యాపీగా వెళ్ళి రావచ్చు. మీ వీలుని బట్టి ప్లాన్ చేసుకోండి. మనకు ట్రైన్స్ అవైలబిలిటీ ఉన్నాయి, బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. కొద్దిగా టైం మనం అడ్జస్ట్ చేసుకోగలిగినామంటే దర్శనం కూడా 2 టైమ్స్ చేసుకున్నామండి మేమైతే. చాలా సంతోషంగా ఉంది. మనం ఒక్కసారి వెళ్తే మాకు సాటిస్ఫై అనిపించలేదు. గిరి ప్రదక్షిణకి ముందు, గిరి ప్రదక్షిణ తర్వాత. అంటే నైట్ అయిపోయింది 12 o'clock గిరి ప్రదక్షిణ అయిపోయే వరకే. అందుకని ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి దర్శనానికి వెళ్ళిపోయాము. అప్పుడు ఇంకా పీస్ఫుల్గా అనిపించింది మార్నింగ్ దర్శనం. కొంచెం క్యూ ఉంటుంది, రష్ ఉన్నప్పుడు, హెవీ రష్ ఉన్నప్పుడు మీకు చాలా ఓపిక ఉండాలి. డేస్ హాలిడేస్ చూసుకొని వెళ్ళండి. పర్టికులర్గా ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనం పీస్ఫుల్గా దేవుని దర్శనం చేసుకోవాలి అంటే హాలిడేస్లో వెళ్ళకపోవడమే మంచిది. వర్కింగ్ డేస్లోనే వెళ్ళండి. గిరి ప్రదక్షిణ మాత్రం హ్యాపీగా కంప్లీట్ అవుతుంది, ఏం భయపడద్దండి. 14 కిలోమీటర్స్ ఉంది, ఇట్లే చిటికలో అయిపోయింది. 14 కిలోమీటర్స్ అసలు నడిచామా అని ఇప్పటికే అనుకుంటున్నాం, అంత హ్యాపీగా అయిపోయింది. వీడియోలోకి వెళ్దాం. వీడియో చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు, మీకు నచ్చితే అది కూడా. Thank you. చూడండి వీడియో ఇది.
ఇప్పుడు మీరు చూస్తుంది గద్వాల్ రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ మేము చెంగల్పట్టు ట్రైన్ బుక్ చేసుకున్నాము. ఇది 8 o'clock వచ్చింది. మార్నింగ్ రేణిగుంట జంక్షన్లో మమ్మల్ని 2:30 or 3కి దింపేసింది. రేణిగుంట జంక్షన్లో దిగి మేము తిరుపతికి వెళ్ళాము. అక్కడ నుంచి తిరుమలకి బస్సెస్ ఉంటాయి. ఆ బస్సులో వెళ్ళి కళ్యాణం చేయించుకొని అక్కడ కూడా దర్శనం బాగా జరిగింది. ఈ విశేషాలన్నీ నేను తర్వాత చెప్తాను మీకు. తిరుపతి వీడియో ఒకటి సపరేట్గా తీస్తాను. అక్కడ నుంచి కింద తిరుపతికి వచ్చేసి మేము తిరుమల నుంచి అరుణాచలానికి బస్సులో వెళ్ళామండి. వేలూరు టు అరుణాచలం వెళ్తుంది డైరెక్ట్ బస్సు. 205 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఈచ్ మెంబర్కి. అలా బస్కి వెళ్ళాము. అది 5 అవర్స్ జర్నీ అండి. మీరు 2 days or 3 days compulsory పెట్టుకోవాలి అరుణాచలం ట్రిప్ అంటే. వెళ్ళి అక్కడ దిగి తర్వాత మేము రూమ్కి వెళ్తే వెళ్ళాము. ఆల్రెడీ రూమ్ కూడా బుక్ చేసుకున్నాము. కాకపోతే టెంపుల్ సరౌండింగ్స్లో కూడా చాలా రూమ్స్ ఉంటాయండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఆటో వాళ్ళని అడిగినా మనకు చెప్తారు, రూమ్స్ చూపిస్తారు. ఫ్రెష్ అప్ అయిపోయి మనమైతే దర్శనానికి వెళ్ళొచ్చు. మేము కొంచెం రిలాక్స్ అయ్యి ఈవినింగ్ గిరి ప్రదక్షిణ ప్లస్ దర్శనం చేసుకుందామని వెళ్ళాము. ఫస్ట్ అయితే దర్శనం చేసుకున్నాము. ఒకసారి దర్శనం చేసుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. గుళ్ళోనే మనకు 2 టెంపుల్స్ ఉంటాయండి. అరుణాచలేశ్వరం టెంపుల్ పక్కన పార్వతీ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. రెండింటిని దర్శించుకున్న తర్వాత మేమైతే ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మనం చూస్తున్న గోపురాలు ఆల్మోస్ట్ 4 ఉంటాయి గుడి చుట్టూ. అవి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఉంటాయి. మనం తూర్పు సైడు రాజగోపురం సైడ్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. తెలియక వేరే వేరే చోట స్టార్ట్ చేస్తుంటారు. మీకు తెలియకపోతే ఎవరైనా అడగండి, చూపిస్తారు. తూర్పు సైడు రాజగోపురం అన్నమాట. అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇందులో ఆ వీడియో కూడా ఉంది, నెక్స్ట్ వస్తుంది చూడండి. అక్కడ నుంచి కర్పూరం వెలిగించి మనం ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. అలా మనకు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు 8 లింగాలు కనిపిస్తాయి అన్నమాట. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిరుత్తిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, లాస్ట్లో ఈశాన్యలింగం. మిడిల్లో మనకు మోక్ష మార్గం కూడా వస్తుందండి. ఆ దారి వెంబడి కూడా మనం బయటికి రావాలి. అది కూడా చాలా పుణ్యం అన్నమాట మనకు. అది మన వీలుని బట్టి ప్రయత్నించండి. అలా దర్శించుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ అయ్యి మనం టెంపుల్ దగ్గరికే చేరుకుంటాం. మళ్ళీ అక్కడ కర్పూరం వెలిగించి టెంకాయని కొట్టి మేమైతే రూమ్కి వెళ్ళాము. ఎందుకంటే గుడి క్లోజ్ అయిపోతుంది మనకి 8 o'clockకి. గుడి క్లోజ్ అవుతుంది కాబట్టి దర్శనం ఉండదు. మళ్ళీ మార్నింగ్ నుంచి దర్శనాలు ఉంటాయి. మేము మళ్ళీ మార్నింగ్ దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని ఇంకొకసారి మళ్ళీ 10 o'clock అలా అక్కడ నుంచి మేము బయలుదేరాము. వేలూరుకి వెళ్ళాలండి. ఎందుకంటే మనకు అరుణాచలంలో చిత్తూరు బస్సులు ఉండవు. మేము గద్వాలకి రావాలి అంటే మేము వేలూరుకి వెళ్ళి బస్సులో అక్కడ నుంచి మళ్ళీ చిత్తూరు బస్ వెళ్ళి చిత్తూరు బస్సును తీసుకొని వెళ్ళాము. చిత్తూరు రైల్వే స్టేషన్లో దిగి తర్వాత మేము వెంకటాద్రి ట్రైన్కి గద్వాలకి రావడం జరిగింది. ఇలా మా ట్రిప్ 4 డేస్ పట్టింది. కానీ మేమైతే 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాం. మీరు అలా ప్లాన్ చేసుకోండి. గుడికి సరౌండింగ్లో రూమ్ తీసుకుంటే మీరు కంపల్సరీ 2-3 టైమ్స్ దర్శనం చేసుకోవచ్చు. చాలా పీస్ఫుల్గా మనకు దర్శనం అవుతుంది. స్వామిని కనులారా చూసినట్టు ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గిరి ప్రదక్షిణ మొదటి ప్లేస్, తూర్పు రాజగోపురం. ఇక్కడ నుంచి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. చాలామంది ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంటారు. వాళ్ళను ఫాలో అవుతూ మేము వెళ్ళాము. భాష రాదు, మనం చేయగలమా లేదా, 14 కిలోమీటర్స్ మన వల్ల అవుతుందా కాదా అని చాలా భయపడ్డాం. కానీ ఆ అరుణాచలేశ్వరుని సపోర్ట్తో, మా వారి అండతో నేనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను.
మీరు కూడా వెళ్ళాలనుకుంటే మంచిగా ప్లాన్ చేసుకోండి. హాలిడేస్లో అస్సలు వెళ్ళొద్దండి, వర్కింగ్ డేస్లోనే వెళ్ళండి. పౌర్ణమి రోజు మాత్రం అస్సలు వెళ్ళొద్దండి. గుడిలోనే మనకు ప్రసాదాల కౌంటర్ కూడా ఉందండి. గుడి వాళ్ళు కూడా ప్రసాదం ఇస్తారు, ప్లస్ ప్రసాదం కౌంటర్ ఉంది. ప్రసాదం కౌంటర్లో మనం డబ్బులు ఇచ్చి ప్రసాదం తీసుకోవచ్చు. అలా 4-5 ప్రసాదాలు ఉంటాయి, ట్రై చేయండి. ఇది మనకు మ్యాప్ అండి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మ్యాప్ చాలా ప్లేసెస్లో ఉంటుంది, దాన్ని చూస్తూ కూడా ఫాలో అవ్వచ్చు. ఇది లాస్ట్ అండి నంది, మనం టెంపుల్కి చేరుకునేటప్పుడు ఉంటుంది. చాలా అద్భుతమనే చెప్పచ్చు. ఇది ఈశాన్య లింగం అండి, లాస్ట్ టెంపుల్, 8th లింగం అన్నమాట ఇది. అక్కడికి వచ్చే వరకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. దర్శనం చేసుకొని గుడికైతే వెళ్ళి టెంకాయ కొట్టుకొని రూమ్కి వెళ్ళిపోయాం. మీరు కూడా అలా ఏదైనా ప్లాన్ చేసేటట్టు ఉంటే ప్రయత్నించండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఆ దేవుడి మీద భారం వేసి మీ ప్రయత్నం మీరు చేయండి. ఇది ఎర్లీ మార్నింగ్ మేము మళ్ళీ దర్శనానికి వచ్చామండి. అప్పుడు కొద్దిగా క్యూ ఉంది, ముందు రోజున్నంత క్యూ అయితే లేదు. ఇది అరుణాచలేశ్వరుని హుండీ. ఈ హుండీలో మనం కానుకల్ని సమర్పించుకోవచ్చు. ఇలా సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేయగలిగాం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, support friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ తీయడానికి నేనైతే ప్రయత్నిస్తాను. పూజారి వారైతే మా ఆయనకు నామాలు పెట్టేశాడు విభూతితో. అక్కడ మొత్తం విభూతి ఇస్తారు మనకు ప్రసాదంగా చేతిలోన. అమ్మవారి దగ్గర అయితే కుంకుమార్చన కుంకుమ ఇస్తారు. ఇది మొత్తం గిరి అంటాం కదా, కొండ. ఆ కొండ గుళ్ళో కనిపిస్తుంది మనకు. దాన్ని తీయడానికి ప్రయత్నించాను నేను. ప్లస్ ఇక్కడ వీళ్ళ ఆచారం ఏమో అక్కడ ఉన్నాయి, క్లాత్ కట్టి కట్టే ఉందన్నమాట. దాన్ని ఇలా తల మీద పెట్టుకొని వెళ్తారనుకుంటున్నా. అవన్నీ చాలానే ఉన్నాయి అక్కడ. గుళ్ళో కూడా చాలా దీపాలను వెలిగించడానికి మనకు అవైలబిలిటీగా చాలా దీపాలను అయితే పెట్టారు అక్కడ. మన వీలుని బట్టి మనం వెళ్ళొచ్చండి. మళ్ళీ మేము ప్లాన్ చేస్తున్నాము మా పిల్లలతో వెళ్ళాలని. అప్పుడు కూడా మీకు ఇంకా తెలియని విషయాలు ఏమన్నా ఉంటే తెలియచేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ నందీశ్వరునికి మన కోరికలు చెప్పుకుంటే నెరవేరుతాయి అంటారండి. నందీశ్వరుని చెవిలో మన కోరికలు చెప్పుకొని ఆ దేవదేవుని ఆశీస్సులు తీసుకోవడమే. ఇలాంటి అద్భుతమైన ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మీతో షేర్ చేసుకుంటే నాకు అదొక హ్యాపీనెస్. ఇక్కడ రాజగోపురానికి లెఫ్ట్ సైడ్ దీపం హోటల్ ఉందండి, లైక్ రెస్టారెంట్. టిఫిన్స్ చాలా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి, అందుకే అది కూడా కవర్ చేశాను. ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి, తక్కువ కాస్ట్కే టిఫిన్ బాగుంది. ఎక్కువ కాస్ట్ అయితే తీసుకోవట్లేదు అతను, నాకు మంచిగా అనిపించింది. ఈవెన్ ఆటో వాళ్ళు కూడా ఎక్కువ అయితే ఛార్జ్ చేయరు మనకు. Thank you for watching. Please like, share, subscribe అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇలాంటి మరిన్ని వీడియోలు తీయడానికి నేను ప్రయత్నిస్తాను. Thank you.